ఫిబ్రవరి ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మిత్రులారా, నా పేరు Pattupogula Pavan Kumar. మీ అందరికీ కూడా సుపరిచితున్నే, రక్తదాన ఉద్యమకారుని. గత పదహారు సంవత్సరాలుగా నా రక్తాన్ని, ధనాన్ని, యవ్వనాన్ని, సమయాన్ని పూర్తి స్థాయిలో ప్రజానికానికి కేటాయిస్తూ ఈరోజు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది యువతలో మానవత్వం నింపి రక్తదానం వైపు నడిపించడం జరిగింది. లక్షలాది ప్రాణాలు కూడా కాపాడడం దాంట్లో భాగస్వాములు అయ్యాము. సో ఆ సేవలు మరింత విస్తరించేందుకు ఎన్నో సమస్యలను తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా చట్టసభల్లోకి అడుగు పెట్టాలనేటువంటి దృఢ సంకల్పంతో గతంలో ఎమ్మెల్సీలో కూడా పోటీ చేయడం జరిగింది. దాంట్లో ఆరో స్థానంలో నిలబడినాను, నలభై తొమ్మిది మంది పోటీ చేయగా. తద్వారా మరలా ఈసారి కడప ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను స్వతంత్ర అభ్యర్థిగా. అందులో భాగంగా దేవుని సాక్షిగా ప్రమాణం, మీరు నాకు దైవంతో సమానం అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ప్రజలందరి సమస్యలు కూడా క్షుణ్ణంగా తెలుసుకొని గెలిచిన తరువాత ఆ సమస్యలను వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి పరిష్కరించేదానికి కృషి చేస్తాననేటువంటి ఒక ప్రమాణ పత్రాన్ని కూడా ఆ సమస్యలు తెలియజేసినటువంటి వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఈ ఏరియాలో ఉన్నటువంటి పెద్ద దర్గా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మాకు తెలియజేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవకాశం ఇవ్వండి, ఆశీర్వదించండి. చాలా బాగా పనిచేస్తాను. ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలో అనేది మీ అందరికీ కూడా చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.